గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియమితులైన ప్రొఫెసర్ కోదండరాం, అలీఖాన్ నియామకాలపై సుప్రీంకోర్టు సంచలన తీర్పును వెలువరించింది. ఈ ఇద్దరి నియామకాలను నిలిపివేస్తూ స్టే విధించింది. తదుపరి విచారణను సెప్టెంబర్ 17వ తేదీకి వాయిదా వేసింది. 2023లో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా తన నామినేషన్లను అప్పటి గవర్నర్ తమిళిసై సౌందర్ రాజన్ తిరస్కరించడాన్ని సవాల్ చేస్తూ Dasoju Sravan, Kurra Satyanarayana లు తొలుత హైకోర్టును ఆశ్రయించారు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా కోదండరాం, Ameer Ali Khan నామినేట్ చేసింది. అయితే 2024 మార్చిలో తెలంగాణ హైకోర్టు గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీ పదవులకు Dasoju Sravan, సత్యనారాయణల్ని తిరస్కరించిన తమిళిసై సౌందరరాజన్ ఉత్తర్వులు రద్దు చేసింది. అలాగే ఆ రెండు ఎమ్మెల్సీ పదవులకు కోదండరాం, Ameer Ali ఖాన్లను నామినేట్ చేయాలన్న కాంగ్రెస్ ప్రభుత్వం తదుపరి నిర్ణయాన్ని కూడా ధర్మాసనం రద్దు చేసింది. అయితే హైకోర్టు ఉత్తర్వుల్ని శ్రావణ్, సత్యనారాయణ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా తన నియామకం కోసం గవర్నర్కు హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇవ్వకపోవడాన్ని సవాల్ చేశారు. గవర్నర్ కోటా కింద తమను ఎమ్మెల్సీలుగా నామినేట్ చేసేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని గవర్నర్ను ఆదేశించాలని కోరారు. ఈ పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. తెలంగాణలో గవర్నర్ కోటా ఎమ్మెల్సీలు నియామకాల కేసులో సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే గతేడాది ఆగస్టులో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదంతో కోదండరాం, అమీర్ అలీ ఖాన్లు ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. కానీ కోర్టు మధ్యంతర ఉత్తర్వులు అమలులో ఉన్నప్పుడు కోదండరాం, Ameer Ali Khan ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేయడాన్ని సుప్రీం ధర్మాసనం తాజాగా తప్పుపట్టింది. ఇందుకు సంబంధించి తదుపరి విచారణను సెప్టెంబర్ 17వ తేదీకి వాయిదా వేసింది.